క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నా పేయండి మీరు. గ్రీన్ మేము మార్చినా కొత్తగా ఉండాలని. సుధాకర్ రెడ్డి ఇట్లా చూడు.
నన్ను ఒకటే ఒకటే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఎలక్షన్స్లో మన ప్రొద్దుటూరు సంబంధించి KC కెనాల్ డిస్ట్రిబ్యూటరీలో నెంబర్ 11 డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్గా దండిటి రామచంద్రారెడ్డి, వైస్ చైర్మన్గా నారపరెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారిని మిగతా సభ్యులందరూ అనుకూలమైంది. వీళ్ళ ఎన్నికకు ప్రధాన కారణం పెద్దలు నా ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారు, మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు. ఈ రెండు కాన్స్టిట్యున్సీల్లో వస్తుంది కాబట్టి ఈ కాలువ ఇద్దరు శాసనసభ్యులు కలిసి నిర్ణయించుకొని ఒకరు ప్రెసిడెంట్, ఒకరికి వైస్ ప్రెసిడెంట్ అని నిర్ణయించడం జరిగింది. దీనికి వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ కొత్తగా ఏర్పడిన కమిటీకి నా ముఖ్య సూచన, రైతులు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ ఈ కమిటీ దృష్టించి వీరు స్థానిక శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళ ద్వారా పరిష్కరించాలని మేమందరూ కోరుకుంటున్నాము. అలాగే వీరు కాలువల్లో సిల్టు, ప్రధానంగా సిల్టు, కంప. ఇప్పుడు కొందరు రైతులు అడిగారు, ఎక్కడ చూసినా కంప ఉంది, జీప్ ట్రాక్ లేదు అని అడిగారు.
రోడ్డు బాగాలేవు.
వాటి మీద ప్రధానంగా వీళ్ళు దృష్టి పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారికి, పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, తోటి డైరెక్టర్లు 6 మందికి ఈ పెద్ద ఆయన సహకారంతో లక్ష్మీపేట గురిడ్డి వీళ్ళందరూ కలిసి రామచంద్రారెడ్డి చైర్మన్ చేసి మమ్మల్ని వైస్ చైర్మన్ చేసినారు. ఈ పనులు ఏమైనా కూడా మన రామచంద్రారెడ్డి చెప్పినట్టు అవన్నీ అందుబాటులో ఉండి ఏదైనా పనులు చేస్తాము. పైనుంచి కింది వరకు చివరి వరకు కూడా నీళ్ళు అందించడానికి మేము సహకరిస్తాము.
వచ్చినప్పటి నుండి గత 6 నెలలు అయినా కూడా టైము మంచి చంద్రబాబు నాయుడు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఈ సాగునీటి సంఘాల విషయంలో తొందరగానే ఎన్నికలు జరపడం అనేది కూడా మంచి శుభపరిణామం. వాటికి సంబంధించి ఆ ఎలక్షన్లలో ఈ ఇరిగేషన్ సంబంధించిన ప్రాజెక్టులు అన్నీ కూడా ఓన్లీ KC కెనాలే కాదు, టోటల్గా ఇరిగేషన్ సంబంధించిన అన్ని దాంట్లో కూడా అభివృద్ధి అనేది బాగా జరగాలనే దాంతోనే ఈ సాగునీటి ఎన్నికలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈ KC కెనాల్ సంబంధించినది అంటే డబ్ల్యూఏలు ఒకటి వచ్చేసి టంగుటూరు సంజురెడ్డి డబ్ల్యూఏ నెంబరు, రెండు వచ్చేసి కొర్రపాడు రామచంద్రారెడ్డి డబ్ల్యూఏ నెంబరు, మూడు వచ్చేసి శ్రీనివాసరెడ్డి డబ్ల్యూఏ నెంబరు, నాలుగు వచ్చేసి లక్ష్మీనారాయణ రెడ్డి డబ్ల్యూఏ నెంబరు, ఐదు వచ్చేసి అనంతపురం డబ్ల్యూఏ గిరారెడ్డి, ఐదు వచ్చేసి, ఆరు వచ్చేసి నారాయణ రెడ్డి. మేమందరము ఒక కమిటీ, వాటిలో భాగంగానే నన్ను వీళ్ళందరూ చైర్మన్గా ఎన్నుకోబడినారు. వాటికి సంబంధించి ఇది చైర్మన్ కావడానికి ప్రధానమైన కారకులు ఆయన మా ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన కొండారెడ్డి గారు, సుధాకర్ యాదవ్ గారు ఎమ్మెల్యే, మైదుకూరు ఎమ్మెల్యే, వారు ఇరువురు మాట్లాడుకొని నన్ను చైర్మన్ చేయడం జరిగింది. వైస్ చైర్మన్ నారాయణ రెడ్డిని చేయడం జరిగింది. మేము తప్పకుండా ఇందాక రైతులు సమస్యల మీద అడిగినారు, జంగిల్ క్లియరెన్సు, జీప్ ట్రాక్ల విషయంలో మేము తప్పకుండా మా ఎమ్మెల్యేల దృష్టికి తీసుకొని పోయి తప్పకుండా పెద్ద ఆయన్ను మేము ఖచ్చితంగా ఈ కావాలా, తప్పకుండా మాకు నిధులు ఇప్పించాలని చెప్పేసి ఆయన పెద్ద ఆయన్ను గట్టిగా అడుగుతాము. తప్పకుండా వాటికి సంబంధించి రైతులకు సంబంధించి ఏ సమస్యలు ఉన్నా కూడా KC కెనాల్కు ఎవరన్నా ఏదన్నా రైతులు ఇక్కడ సమస్యలు చెప్పినా కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ, జీప్ ట్రాక్ సమస్యలు కానీ, సొల్యూషన్ ఏమన్నా ఉన్నా కూడా రిపేర్లు కానీ తప్పకుండా ఆ కెనాల్కు సంబంధించిన ఏ విన్నా కూడా 0 to 42 kilometre చివరి ఆయకట్టు వరకు తప్పకుండా నీరు అందించేదానికి తప్పకుండా మేము కృషి చేస్తాము. పెద్ద ఆయన సహకారం మాకు ఎప్పుడు కూడా మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ కారంజ నరసింహ కాలనీ ప్రొద్దుటూరు. సెంటు కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number 8121153383.